పని. భూమి మీద విశ్వాసికి రెండు పనులు. భూమి విశ్వాసి భూమి మీద విశ్వాసి రెండు విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు. పరలోకంలో ఒక యేసు గురించే తెలుసుకుంటాడు, భూమి మీద రెండు విషయాలు తెలుసుకుంటాడు. ఒకటి ఒకటి యేసు గురించి తెలుసుకుంటూ ఉంటాడు, రెండోది తన గురించి తాను తెలుసుకుంటూ ఉంటాడు. భూమి మీద నువ్వు గర్వించేటప్పుడు ఆ నేను చాలా ప్రార్థనాపరుణ్ణి, నేను చాలా మంచోడిని అనగానే దేవుడు కొంచెం నీ హృదయం విప్పి చూడరా నీ దరిద్రం ఎంత ఉందో అది చూసి ఓయమ్మ ఏడ్చి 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 నేను ఇంత దరిద్రుడినా, నేను ఇంత గలీజోడినా, నేను ఇంత పిచ్చోడినా, చీ నేను ఇంత పాపినా అని ఏడ్చి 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 దీనుడు వైపే కడుక్కున్న తర్వాత కొన్ని రోజులు ఆత్మీయ జీవితం బాగుంటుంది. కొంచెం ఆత్మీయంగా ఎదిగి కొంచెం కూడికలు బాగా జరిగి అసలు రెంత చింతల్లో దుమ్ము లేకపోయింది, ఎంతమంది వచ్చారంటే సమాజ కూడికలు అంటే రెంట చింతలే అబ్బా అని చెప్పి కొంచెం అనేటప్పటికి ఇక రెంట చింతల బేతలలో కాలర్లు ఎగురుతాయి. కాలర్లు ఎగరంగానే నిదానంగా కొంచెం మనసు ఇప్పి చూపిస్తాడు. చూపు చే నేను ఎంత పాపినా అని మళ్ళీ భూమి మీదకి వస్తారు. ప్రతిసారి విశ్వాసికి జరిగేది ఇదే. ఏంటి అని అంటే కొంచెం పైకి లేపంగానే దేవుడు విప్పి చూపిస్తాడు, దిగు కిందకి దిగుతాడు, చీ నేను ఇంత అని కృంగిపోతాడు, యేసుని చూపిస్తాడు, అమ్మయ్యా అని లేస్తాడు, పైకి వెళ్ళిపోయి అబ్బా అనగా మళ్ళీ తీసి ఇక్కడ చూపి మళ్ళీ కిందకి. ఇక అందుకనే యాకోబు నిచ్చెన పైకి ఎక్కడం దిగడం, యేసుని చూసి పైకి ఎక్కడం, కొంచెం అక్కడ ఓవర్ యాక్షన్ చేస్తే నిన్ను చూసి కిందకి దించడం, మళ్ళీ యేసుని చూసి పైకి ఎత్తడం, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తే కిందకి దిగని నిన్ను చూపించడం. ఇంతే. ఒక విశ్వాస జీవితంలో ప్రభు రెండు చూపిస్తూ ఉంటాడు. నువ్వు దిగులులో ఉన్నప్పుడు యేసుని చూపిస్తాడు, నువ్వు గర్వించేటప్పుడు నిన్ను చూపిస్తాడు. అందుకనే ఎఫెసు సంఘం గురించి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఏంటంటే యేసుని తెలుసుకునే మనస్సు ఉండాలి, యేసుని తెలుసుకునే ప్రత్యక్ష జ్ఞానం ఉండాలి, యేసుని తెలుసుకునే అనుభవం ఉండాలి, యేసుని తెలుసుకునే పని మీద ఉండాలి. ఈ పని మీద, ఈ పని మీద, ఈ పని మీద, ఈ పని మీద, ఈ పని మీద. ఈనాడు మనం ఈ పని మీద ఉన్నామా? మనం ఇంకొకరి కొరకు ప్రార్థన చేసేటప్పుడు విశేషంగా నువ్వు ప్రేమించే వాళ్ళ కొరకు ఎఫెసు సంఘము ఈ సంఘాలన్నింటిలో అతి ఆత్మీయమైన పత్రిక రాసింది ఎఫెసు సంఘానికి. అసలు ఎఫెసు సంఘంలో రాసిన ఆత్మీయ పరిపక్వతలు చాలా ఉన్నతమైన పరిపక్వతలు. వారి ఎడల ఈయనకుంటున్న ఆశ ఏంటి తెలుసా? మీరు యేసుని చూచే కళ్ళు కలిగి ఉండాలి, యేసుని చూచే ప్రత్యక్షత ఉండాలి, యేసుని చూచే మనస్సు ఉండాలి. నీవు అతిగా ప్రేమిస్తున్న వాళ్ళకి నువ్వు ఇవ్వగలిగిన బహుమానం ఇదే. ఏంటి తెలుసా? వారికి కూడా ఇలాంటి కొర ఇలాంటి ప్రార్థన చేయి. నువ్వు నీ కొడుకు మీద నీకు విపరీతమైన ప్రేమ, నువ్వు ఇచ్చిన బట్టలు చినిగిపోతాయేమో, నువ్వు పెట్టిన పెట్టుబడి ఒకరోజు అయిపోతేమో, నువ్వు వాడికి ఇచ్చిన చదువు ఒకరోజు పని చేయదేమో, నువ్వు వాడికి ఇచ్చిన డబ్బులు ఒకరోజు ఖర్చు అయిపోతాయేమో, కానీ ఈ ప్రార్థన చేయని పిల్ల, నువ్వు ఎవరినైతే ప్రేమిస్తావో వాళ్ళకి రహస్యంగా ఈ బహుమానం ఇవ్వడం నేర్చుకో. నీ ప్రియులకు ఇచ్చే బహుమానం ఇది. నువ్వు విపరీతంగా ప్రేమించే వాళ్ళకి ఇవ్వగలిగిన అతి శ్రేష్టమైన బహుమానం ఇది. ఏంటంటే ప్రభువా, వాళ్ళు నిన్ను చూడడానికి, నీ నీ మీద మనస్సు పెట్టడానికి, నేను అధికంగా తెలుసుకునే ప్రత్యక్ష జ్ఞానం కలగడానికి వాళ్ళ కళ్ళను తెరువు ప్రభా, తెరువు ప్రభా, తెరువు ప్రభా అనే ప్రార్థన, అనే విజ్ఞాపన, అనే మొర, అనే మనవి, దీన్ని మించిన బహుమానం ఇంకో మనిషికి భూమి మీద మనం ఇవ్వజాలము.
ఎందుకంటే వేరేదన్నీ ఆరిపోయేవే, వేరేవన్నీ ఎగిరిపోయేవే, వేరేవన్నీ ఆరిపోయేవే, వేరేవన్నీ వేరేవన్నీ అంతరించిపోయేవే, వేరేవన్నీ ఆహుతైపోయేవే. నిలబడేది యేసొక్కడే, యేసొక్కడే. ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు అవిధేయుడను కాను. నా నేను ఆ యేసుని పొందాను, ఆ యేసుని చూశాను. యేసుని మించిన వాడెవరు లేరని నాకు అర్థమైంది, యేసుని దాటిన వాడెవరు లేరని నాకు అర్థమైంది. ఈ యేసునే సంఘంలో నేను చూడాలనుకుంటున్నా. పౌలు సంఘానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నా, ఇదే నేను ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే నా సంఘమంతా యేసుని చూడాలి, యేసు మీద మనసు పెట్టాలి, యేసు ప్రత్యక్షతలో పెరగాలి. సంఘమంతా బోధకులు అవుతే మేలు కాదు, సంఘమంతా సంఘమంతా వా పరిచారకులు అవుతే మేలు కాదు. మంచిదే, అవి కూడా మంచిదే, కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటి తెలుసా? సంఘంలో బోధకులు తయారవ్వకపోయినా, పరిచారకులు తయారవ్వకపోయినా, ఇంకెవరు తయారవకపోయినా యేసు ప్రభుని తెలుసుకునే వాళ్ళు తయారవుతే వద్దన్నా పరిచర్య జరుగుద్ది, వద్దన్నా వద్దన్నా మహిమ దిగొస్తే, వద్దన్నా వద్దన్నా సంఘం రాకడలో ఎత్తబడుతుంది. ఇది నా రెండో కోరిక. ఆకాశం నుండి కలిగిన ఆదర్శం నాకు నేను అవిధేయుడను కాను. ఎందుకంటే ఈ దర్శనం సర్వోన్నతుడైన యేసు నాకు చూపిస్తూ ఉంది. యేసు కంటే మించింది ఏది లేదు, యేసు పైన ఏది లేదు, యేసుని దాటింది ఏది లేదు, యేసు కంటే మిన్న ఏది లేదు, యేసు కంటే మధురం ఏది లేదు, యేసు కంటే లోతు ఏది లేదు, యేసు కంటే మంచి ఏది లేదు, యేసు కంటే దైవిత్వమైంది ఏది లేదు. యేసే, యేసే, యేసే. ఆ దర్శనమే యేసు. ఆ యేసుని ప్రతి సంఘం తెలుసుకోవాలనే ప్రత్యక్ష జ్ఞానం ఆయన మూడో కోరిక. చదువుకొని ముగిచ్చేసుకుందాం. వద్దాము కొరింథీయులకి రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయానికి. కొరింథీయులకి రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనము చదవండి. దైవాశక్తితో నీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుని క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని. ఏమంటున్నాడు అనంటే, ఇదిగో మీ ఎడల ఒక ఆశ కలిగి ఉన్నాను. ఏం ఆశ అనంటే, పవిత్రురాలైన కన్యక వలె ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకి మిమ్ములను ప్రదానము చేసి ఉన్నాను. బా, ఎంత పెద్ద కోరిక, ఎంత అద్భుతమైన కోరిక. ఆకాశం నుండి కలిగిన ఈ దర్శనం ముగింపు ఈ కోరికే. ఏంటి అనంటే, నువ్వు ఏ ఎవరి కొరకైతే ఎవరి కళ్ళు తెరవడానికి నన్ను పంపించావో, ఎవరికి వెలుగు కలగడానికి నన్ను పంపించావో, ఎవరికి సాతాను బలము నుంచి బయటకి తీయడానికి నన్ను పంపించావో, ఎవరు పశ్చాత్తాపములోనికి పాప క్షమాపణలోనికి రావడానికి నన్ను పంపించావు, ఎవరు సంఘంలోనికి చేర్చడానికి నువ్వు నన్ను పంపిస్తా వచ్చావు, అయ్యా వారి చివరి అంతస్తు ఏంటి తెలుసా? నీతో పాటు వధువు సంఘంగా ఎత్తబడి నీతో పాటు ఉండిపోవడము. బా, ఆ పెళ్లి విందు వర్ణనాతీతం, ఆ వివాహం వర్ణనాతీతం. సేవలో ఉన్న కారణాన చాలా పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాను. పెళ్ళికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక లోపం కనిపిస్తుంది. అబ్బాయిలో లోపమో, అమ్మాయిలో లోపమో, వంటలో లోపమో, లైట్లో లోపమో, సౌండ్లో లోపమో, వర్తమానంలో లోపమో, అరేంజ్మెంట్లో లోపమో, స్టేజ్లో లోపమో, ఫంక్షన్ హాల్లో లోపమో, ఏదో ఒక లోపం కనిపిస్తూ ఉంటుంది. ఆ లోపం కనిపించంగానే నాకు అనిపించేది ఏంటంటే, ఒక్కరోజు ఆ పెళ్ళి ఎంత బాగుంటుంది ప్రభా, ఆ రోజు లోపము లేని ఒక స్త్రీ ప్రియుడా, ఆ రోజు ఎంత బాగుంటుంది తెలుసా. ఈ సమాజ కూడికలు అయిపోయేటప్పుడు ఇప్పుడు బాగానే ఉంటుంది, పొరుగుల నుంచి వచ్చిన వారికి వేరు, కానీ స్థానిక సంఘం వేరు. ఐదో రోజు ఎప్పుడైతే వస్తుందో ఇక లాస్ట్ కూడిక ఉంటుంది కదా, ఆ రోజు స్థానిక సంఘానికి చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఓ పక్కనే ఓ సంతోషం ఏంటంటే పనులు అయిపోయాయని, ఇంకో పక్కన అయ్యో మీటింగ్లు అయిపోయా అని బాధ, మళ్ళీ సంవత్సరం పొడుగు చూడాలి కదా అని. అప్ప ఆ వివాహం జరిగిన తర్వాత ఆ పెళ్లి కుమార్తె సిద్ధపడతా వచ్చినప్పుడు, ఆ పెళ్లి కుమార్తె వచ్చినప్పుడు అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ పెళ్లి కుమార్తె. ఈరోజు మనం ఏ సంఘాన్ని తీసేయడానికి వీలు లేదు ప్రియుడా. ఒక సంఘం సువార్తలో ఎదిగిపోతూ ఉంది, ఒక సంఘం వాక్యంలో ఎదిగిపోతూ ఉంది, ఒక సంఘం ప్రార్థనలో ఎదిగిపోతూ ఉంది, ఒక సంఘం ఆదరించడంలో ఎదిగిపోతూ ఉంది, ఒక సంఘము ఉపవాసంలో ఎదిగిపోతూ ఉంది, ఒక సంఘము ఒక్కొక్కలో సంఘం ఒక్కొక్క రకంగా ఎదిగిపోతూ ఉంది. ఒకరోజు రానే ఉన్నది, దేవుడి సంఘం అంతటిని కలిపి ఎఫెసు, కొలతి, గలసి, గలతి, కొలసి, తెస్సలోనిక, Philadelphia, Laodicea, Sardis, India, Australia, North America, South America, Europe, Antarctica, Africa, Asia, ఈ ఏడు ఖండాల్లో ఉంటున్న గతము, ప్రస్తుతం, భవిష్యత్తులో ఉంటున్న సంఘములో ఉంటున్న విశ్వాసులందరినీ దగ్గర తెచ్చి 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 కలిపి సాదృశ్యంగా ఒక్క వ్యక్తిని తయారు చేస్తాడు, ఒక్క స్త్రీని తయారు చేస్తాడు. ఎంత మహిమాయుక్తంగా ఉంటుందంటే అబ్బా. అసలు పాటలు పాడేటప్పుడు ఒకవేళ ఇక్కడ కూర్చున్న మనం అందరము స్వరం ఎత్తి పాడితే ఎంత బాగుంటుంది. అట్లాంటిది ఒక ఒకవేళ భక్తసింగ్ గారి టైంలో కాన్వొకేషన్ ఆలోచిస్తే ఆ కాన్వొకేషన్లో పాటలు ఎంత అద్భుతంగా ఉండే. ఎందుకు అద్భుతంగా ఉండేవి తెలుసా? ఒక ఆయన తెలుగులో పాడుతూ ఉంటాడు, ఒక ఆయన తమిళ్లో పాడుతూ ఉంటాడు, అదే పాట ఇంకొక ఆయన హిందీలో పాడుతూ ఉంటాడు. కూర్చున్నాడికి ఏం అర్థం కాదు, వినడానికి చాలా బాగుంటుంది. ఎవరికాడు భాష అర్థమవుద్ది కానీ మెట్టికి కూర్చున్నాడికి పెద్దగా ఏం అర్థం కాదు, చాలా మహిమాయుక్తంగా ఉంటుంది. ఆ రోజు ప్రతి భాష మాట్లాడేవారు, ప్రతి తెగ, ప్రతి దేశం, ప్రతి కులం, ప్రతి దగ్గర నుంచి యేసుని నమ్మిన వారందరినీ సమకూర్చి వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఒక భాష మాట్లాడు వారిగా చేస్తారు. గోపు బాబేలు గోపురం దగ్గర ఎట్లయితే చెదిరిపోయారో సంఘం దగ్గర అట్లా సమకూరుస్తాడు. బాబేలు గోపురం దగ్గర ఎట్లా భాషలు వేరైపోయాయో ఒకే ఆత్మీయ భాష మాట్లాడేటట్టు చేస్తాడు.
పాపము దగ్గర ఎక్కడ నువ్వు నేను అని వేరైపోతా వచ్చాము. యేసు దగ్గర నువ్వు నేను ఒకటే, మనము నేను సంఘం అని అందరూ ఒకటైపోతారు. ఆ సంఘం ఎంత మహిమాయుక్తంగా ఉంటుందో. ఓ దేశానికి వెళ్ళాను. ఆ దేశంలో ఒక స్థలము ఆరాధన స్థలము. ఆరాధన స్థలం కేవలం అక్కడే చేసుకోవాలి ఆరాధన గవర్నమెంట్ పరంగా. ముప్పై హాళ్ళు ఉంటాయి. అంటే ఒక హాల్ ఇక్కడ, దాని పక్కన ఇంకోటి, దాని పక్కన ఇంకోటి, దాని పక్కన దాని పక్కన, అట్లా ముప్పై హాళ్ళు ఉంటాయి. ముప్పై హాళ్ళు ఆదివారం పొద్దున్న నుంచి రాత్రి వరకు ప్రతి రెండు గంటలో ఒకరు ఒకరు నడిపిస్తూ ఉంటారు. వెళ్ళాను ఆ ప్రాంతానికి వెళ్ళి ఫస్ట్ హాల్ లోపలికి వెళ్ళా. వెళ్ళంగానే మలయాళంలో ఆరాధన చేస్తున్నారు. మలయాళంలో చక్కగా తెల్లటి బట్టలు వేసుకొని అందరు తెలుపు బట్టల్లో ఉన్నారు. మలయాళంలో వాళ్ళు చక్కగా అందరు కలిసి ఆరాధనలు చేసి పాటలు పాడుతూ ఉంటున్నారు. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ హాల్కి వెళ్ళా. నెక్స్ట్ హాల్కి వెళ్తే ఆఫ్రికా వాళ్ళు, ఇక వాళ్ళు డ్యాన్సులు వేస్తూ ఉంటున్నారు. ఎగిరి ఎగిరి దేవుని పాటలకి డ్యాన్సులు వేసి ఆరాధనలు చేస్తూ ఉంటున్నారు. ఇదేందో మనకి సెట్ కాదురా అనుకొని ఇక పక్క హాల్కి వెళ్ళా. పక్క హాల్కి వెళ్తే వాళ్ళు అరబిక్లో అరబిక్లో వాళ్ళు ఈ షేకులు ఈ పొడుగాటు అంగీలు వేసుకొని వాళ్ళు కింద పడి నమస్కారము చేస్తూ ఉంటున్నారు. అది అయిపోయిన తర్వాత ఇంకో పక్క హాల్కి వెళ్ళారు. ఆ పక్క హాల్కి వెళ్తే ఆ పక్క హాల్కి వెళ్తే తెలుగోళ్ళు తెలుగోళ్ళు అందరూ సూట్లు వేసి ఓ బిల్డప్లు, అక్కడ కూడా అంతే. ఇక చూపించుకునే పని మీద ఉన్నారు వీళ్ళందరూ. ఆ పాటలు పాడుతూ ఉంటున్నారు, ఎవడు కాడు చూపించుకుంటున్నారు. ఈకే ఈ ఈ ఎట్టా మనం రోజు చూసేదే కదా చెప్పి పక్క హాల్కి వెళ్ళారు. ఇంగ్లీష్లో ఆరాధన చేస్తూ ఉంటున్నారు. ఒక్కొక్క హాల్కి వెళ్తూ ఉంటే ఒక్కొక్క భాష, ఒక్కొక్క దేశమోడు, ఒక్కొక్క ప్రాంతమోడు ఆరాధన చేస్తూ ఉంటే అసలు ఆ ముప్పై హాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత రాత్రి కూర్చొని ఆలోచించా, ముప్పై హాళ్ళల్లో ఉంటున్న విశ్వాసులు చూస్తేనే ప్రభువా ఇంత వేరుగా, ఇంత విచిత్రంగా, ఇంత చక్కగా, ఇంత వింతగా, ఇంత వైభవంతంగా ఉందే విశ్వములో ఎప్పుడో నుంచి అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మేడగది మీద ఆరంభించబడిన సంఘం నూట ఇరవై మంది నుంచి మొదలుపెట్టి ప్రతి సంఘంలో ఉంటున్న విశ్వాసి, నిజమైన విశ్వాసి, ప్రతి సంఘంలో ఉంటున్న వాడిని నువ్వు కలిపితే అసలు ఆ రోజు ఎలాగుంటుంది? అన్ని భాషలు మాట్లాడే వాళ్ళు, అన్ని ఆచార పద్ధతులు కలిగిన వాళ్ళు, అన్ని రకాలుగా ఆరాధనలు చేసేవాళ్ళు, అన్ని రకాల పాటలు పాడేవాళ్ళు, అన్ని రకాల కోణాల్లో సేవ చేసిన వాళ్ళు, అన్ని రకాలుగా ప్రభుని ప్రకటించిన వాళ్ళు, అన్ని రకాలుగా ప్రభుని చూపించిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి వస్తే ఆ మహిమని వర్ణించలేము, అసలు ఊహించలేము ఆ మహిమని, అంతు పట్టదు. మన మధ్యలో ఒక అమెరికా వాడు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటే మీటింగ్లో అందరికీ ఆయన్నే చూస్తూ ఉంటారు. ఒక ఆఫ్రికా వాడు వచ్చి నల్ల ఇంత పొడుగు జడలు జడలు వేసుకొని తిరుగుతూ ఉంటే ఈడేంద్ర ఇటు తిరుగుతున్నాడు అని అందరూ ఆడనే చూస్తూ ఉంటారు. ఆ రోజు అందరూ వింతే ఎంత బాగుంటుంది ప్రిడా. ప్రతి విశ్వాసి కలుస్తాడు ఆ రోజు. ఆ రోజు నువ్వేంటి, నేనేంటి, నువ్వు రెండా, నేను మూడా, నువ్వు ఐదా, నువ్వు ఆరా, ఇవన్నీ ఉండవు. ఓ మీకు అర్థమైందా?
ప్రియుడా, ఆ రోజు ఇక అడుక్కోవడాలేమో, అందరూ ఒకటే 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 కలిసి ఉంటారు, శాశ్వత కాలం కలిసి ఉంటారు. పౌలు అంటున్నాడు, అందరినీ కలిపి పవిత్రమైన కన్యకగా ఒకడే పురుషునికి ప్రదానము చేయవలని. సృష్టి చేయబడిందే దీని కొరకు. అసలు దేవుడు సృష్టి ఎందుకు చేశాడు? దేవుడు సృష్టిని చేయడానికి గల కారణం ఏంటి? ఒక ఐదు నిమిషాలు ముగిస్తా. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. పరలోకం లేదు, భూమి లేదు, సింహాసనం లేదు, దేవదూతలు లేరు, ఎవరు లేరు. ఒక కాలం సంగతి మాట్లాడుతున్నా, ఆది కా ఆది అందు అన్న దానికంటే ముందు మాట్లాడుతున్నా. వీళ్ళు ముగ్గురే ఉన్నారు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురే ఉన్నారు, ఇంకెవరు లేరు. వీళ్ళు ముగ్గురికి కొర కోరిక లేదు, వీళ్ళకి ముగ్గురికి అక్కర లేదు, వీళ్ళ ముగ్గురికి కొరత లేదు. వీళ్ళు స్వయం జీవులు, తృప్తిగా ఉన్నారు. తండ్రి తృప్తిగా ఉన్నాడు, కుమారుడు తృప్తిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు తృప్తిగా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు తృప్తిగా ఉన్నప్పుడు సడన్గా అసలు భూమి చేద్దాము, దీంట్లో మనిషిని చేద్దాము, ఈ ఆలోచనలన్నీ ఎందుకు వచ్చాయి వీళ్ళకి? శుభ్రంగా వీళ్ళు ఏదో ముగ్గురు ఉన్నారు, ముగ్గురే అలా కంటిన్యూ అయిపోతే బాగుండు కదా, ఇవన్నీ తంటలు ఎందుకు వచ్చాయి అసలు అని అంటే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమ అయి ఉంటున్నారు కాబట్టి తండ్రి కుమారుడిని పరిశుద్ధాత్మ దేవుడిని ప్రేమిస్తున్నాడు, కుమారుడు తండ్రిని పరిశుద్ధాత్మ దేవుడిని ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు తండ్రిని కుమారుడిని ప్రేమిస్తూ ఉంటున్నారు. ఒకరినొకరు విపరీతంగా ప్రేమించుకుంటూ ఉంటున్నారు. ప్రేమించి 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 ఒకవేళ కనుక ఒక వ్యక్తి ఇంకొకరిని ప్రేమిస్తూ ఉంటున్నారు అనుకో, ఆ ప్రేమకి విలువ ఎప్పుడు వస్తుందో తెలుసా? ఏమైనా తెచ్చి ఇచ్చినప్పుడే. ఒకవేళ ఆలోచించు, ఇద్దరికి పెళ్ళి అయింది, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళి, అమ్మ నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా, నువ్వంటే నాకు చాలా ప్రేమమ్మా, ఇక పొద్దున్న నుంచి కూర్చో, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ప్రేమ, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు నా నువ్వు నువ్వంటే నాకు ఇది, నువ్వంటే నాకు కోకిల, నువ్వంటే నాకు కాకి, నువ్వంటే నాకు తాజ్మహల్, నువ్వంటే నాకు అది ఇది చెప్పి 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 ఆమె ఏమండి ఆకలేస్తుంది అంటే, ఏ భోజనాలు ఇవ్వను కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం అని మళ్ళీ మొదలుపెట్టాడు అనుకో, ఆమె ఏమంటది? ఊరు ఇది ఏందిరా నాయన, బూ పెట్టరా నేను, బూ పెట్టి చెప్పురా సోది, బూ పెట్టను నేను, బూ పెట్టను, అమ్మా బూ పెట్టరా. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నాన్న నువ్వు ఒక మెంటలోడిని ఇచ్చావు నాన్న నాకు, వీడెవడో పొద్దున్నుంచి కవిత్వాలు చదువుతున్నాడు కానీ బూ పెట్టట్లేదు నాన్న. ఏది ఇవ్వు అల్లుడికి, ఎందుకంటే అంటావు అంటే అల్లుడికి తీసుకో, ఏముందండి మీ కూతురు, ఆమె అసలు ఎంత మంచిదండి, అదే బూ పెట్టావు, బూ పెట్టమండి, ఇలా వర్ణించుకుంటా కూర్చుంటా. ఏమంటారు, నాయన మీ పాస్టర్ని తీసుకొని ఇంటికి రా, కొంచెం మాట్లాడేది ఉంది.
తండ్రి అయిన దేవుడు, కుమారుడు అయిన దేవుడు, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ప్రేమకు విలువ ఎప్పుడు వస్తుంది అంటే ఏమైనా ఇచ్చినప్పుడు విలువ వస్తుంది. ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తున్నా, ఈ చీర తీసుకో, నేను నిన్ను ప్రేమిస్తున్నా, ఇదిగో ఇది తీసుకో అంటే విలువ వస్తుంది. నేను ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా, నువ్వు ఆడ కూర్చో, నేను ఏడు కూర్చున్నా, ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటాను. కాబట్టి తండ్రి కుమారుడిని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఊరికే నేను నేను ప్రేమిస్తున్నా అంటే విలువ ఉండదు. తండ్రి కుమారుడికి ఒక బహుమానం ఇద్దాం అనుకున్నాడు, ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చూపించడానికి నీకు గిఫ్ట్ ఇస్తాను అని అన్నాడు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, నువ్వు నాకు గిఫ్ట్ ఇస్తే మరి నేను నేను ప్రేమిస్తా కదా, నేను నీకు గిఫ్ట్ ఇస్తాను అన్నాడు. వీళ్ళిద్దరు గిఫ్ట్లు పంచుకోవడమే సృష్టి. తండ్రి కుమారుడికి ఇవ్వాలనుకున్న గిఫ్టే సంఘం, కుమారుడు తండ్రికి ఇవ్వాలనుకున్న గిఫ్టే సేవకుల గుంపు. ఇది ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం నాలుగైదు వచనాలు చూస్తారవచ్చు. నీవు నీ రక్తం ఇచ్చి ప్రతి బే ప్రతి దేశము ప్రతి భాష మాట్లాడు వారి నుండి ఒక యాజకుల సేవకుల గుంపుని నీ దేవుని కొరకు కొన్నావు అనే మాట చూస్తారవచ్చు. ప్రియుడా, ఈ ప్రణాళిక మేరకే, ఈ ప్రణాళికని బట్టియే తొమ్మిదవ వచనంలో ఉంటుంది, ప్రకటన గ్రంథం ఐదు తొమ్మిదిలో ఈ ప్రణాళిక మట్టియే దేవుడు ఈ విశ్వం అంతటిని తయారు చేస్తూ వచ్చాడు. ఎందుకు తయారు చేశాడంటే తండ్రి కుమారుడికి సంఘం అనే భార్యనిద్దామనుకుంటున్నాడు, కుమారుడు తండ్రికి సేవకులు అనే గుంపునిద్దాం అనుకుంటున్నాడు. ఇప్పుడు మరి మీరు అనొచ్చు, మరి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు భార్యని సిద్ధపరచడంలో, ఆ తర్వాత సేవకుల గుంపుల్ని సిద్ధపరచడంలో ఇద్దరికీ సహకారుడుగా ఉండి ఇద్దరికీ వారి ప్రేమని చూపిస్తూ ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే అనాది కాలం నుండి సృష్టి మొత్తానికి గల కారణం ఏంటి తెలుసా? సూర్యుడు ఉండడానికి కారణం, ప్రతి చెట్టు ఉండడానికి కారణం, ప్రతి చేప ఉండడానికి కారణం, ప్రతి ప్రాణి, ప్రతి పశు, ప్రతి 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 వస్తువు, కనిపించే ప్రతి కొండ, కనిపించే ప్రతి భూమి, కనిపించే ప్రతి మనిషి, అసలు ఇదంతా ఎందుకు అనంటే తండ్రి అయిన దేవుడు భీకర స్వరంతో అంటాడు, ఎందుకు సృష్టించావు అనంటే రెండు పదాలు, సంఘం కొరకు సృష్టించాను అంతే. నేను ఈ బహుమానాన్ని తీసుకొని నా ప్రియ కుమారుడికి ఇవ్వడానికి సృష్టించాను. క్లోజ్. ప్రియుడా, ఈ సంఘాన్ని మించిన సంస్థ లేదు. ప్రతి సంస్థ ఒకరోజు పడిపోద్ది, ప్రతి ప్రతి ఆర్థిక వ్యవస్థ ఒకరోజు కూలిపోద్ది. రోజు రోజుకి రోజు రోజుకి ఆర్థిక వ్యవస్థ కూలిపోతూ ఉంది. నువ్వు గమనించు, నువ్వు చిన్నప్పుడు రూపాయితో ఏం చేసేవాడువో ఇప్పుడు అది చేయాలంటే పది రూపాయలు పట్టుద్ది. నీ పిల్లల తరం వచ్చేటప్పటికి అదే రూపాయితో నువ్వు నువ్వు ఏదైతే చేసేవాడువో వాళ్ళు చేయాలంటే వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళ పిల్లలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రూపాయి విలువ పెరుగుతుందని ఎవడన్నాడు? తరుగుతుంది.
విశ్వమంతట్లో ప్రతి దేశం యొక్క ప్రతి దేశం యొక్క కరెన్సీ, ప్రతి దేశం యొక్క రూకలి తగ్గుతానే ఉంది. ప్రతి వస్తువు యొక్క విలువ తగ్గుతానే ఉంది. ఒక ఎకరం పొలం ఒకప్పుడు వెయ్యి రూపాయలు, ఇప్పుడు అదే ఎకరం పొలం కోటి రూపాయలు. అంటే ఏం జరుగుతుంది? పొలం విలువ పెరుగుతుంది అనుకుంటున్నారా? పొలం విలువ తగ్గుతుంది. డబ్బులు పెరుగుతున్నాయి, విలువ లేని డబ్బులు పెరుగుతున్నాయి, పొలం విలువ పెరగట్లే, డబ్బు విలువ తగ్గుతుంది. ఈ లోకంలో ఉంటున్న సాఫ్ట్వేర్ని నమ్ముతూ ఉంటున్నావా? ప్రతి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఒకరోజు పడిపోద్ది. సూపర్ మార్కెట్ని నమ్ముతున్నావా? బిజినెస్ని నమ్ముతున్నావా? నెట్వర్కింగ్ని నమ్ముతూ ఉంటున్నావా? బిట్ కాయిన్ని నమ్ముతూ ఉంటున్నావా? దేన్ని నమ్ముతూ ఉంటున్నావు? ఇవన్నీ ఒకరోజు పడిపోతాయి. నిలబడేది ఒక్కటే, విశ్వం మొత్తంలో నిలబడేది ఒక్కటే. ఏంటి తెలుసా? సంఘం. తండ్రి కుమారుడికి సిద్ధపరిచి ఆ సంఘాన్ని ఇస్తాడు. ఆ రోజు సంఘం ఒక స్త్రీగా తయారవుతుంది. ఆ పెళ్ళి, అబ్బా, ఆ పెళ్ళి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆది కాండం నుంచి దేవుడు వేసిన ఒక్కసారి ఆలోచించు. ఆరు దినములు సృష్టించిన ఆరు దినములు సృష్టించిన సృష్టే ఇంత అందంగా ఉండి ఎన్ని ఛానళ్ళు వాళ్ళు, కొండలు, ఆ తర్వాత పశువులు, ఆ తర్వాత అడవులు, ఆ తర్వాత చెట్లు, వీటిని ఎంత వేసినా తరిగిపోనంత అందం ఈ విశ్వంలో ఉంది. కొండలు ఒక అందం, సముద్రం ఒక అందం, నది ఒక అందం, మిరపకాయలు ఒక అందం, మిరప చెట్లు ఒక అందం, ఎండలు ఒక అందం, వేసవకాలం ఒక అందం, ఆ తర్వాత చలికాలం ఒక అందం, వర్షాకాలం ఒక అందం. ఇంత అందం ఆరు రోజుల సృష్టిలో నుంచే వస్తే ఒక్కసారి ఆలోచించు, ఆరు వేల సంవత్సరాలుగా ఆయన సంఘాన్ని తయారు చేస్తూ ఉంటున్న ఈ సంఘం యొక్క వైభవం ఇంకెంత ఎత్తు, ఇంకా ఇంకే ఎంత ఘనంగా ఉంటుంది, ఎంత విపరీతంగా ఉంటుంది, ఎంత ఎంత వింతగా ఉంటుంది ఈ సంఘం యొక్క అద్భుతమైన మహిమ. ఆ సంఘము ఆ దినాన్న ప్రభు దగ్గరకు వచ్చి ఆ రోజు తండ్రి తన కుమారుణ్ణి సంఘాన్ని తీసుకొని వచ్చి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి సిద్ధపరిచిన బహుమానం అని మన చేయి తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు చేతిలో పెట్టినప్పుడు ఆ పెండ్లి వివాహములో చేతిలో చేయి పెట్టి ప్రమాణము చేసిన తర్వాత వివాహ విందు, ఆత్మీయ భాషలో మాట్లాడుతున్నాను, అయిపోయిన తర్వాత పెండ్లి కుమార్తె యేసు క్రీస్తు ప్రభువారు ఆ మాట ఇక ఏ భాషలో ఉండదు, తెలుగు బైబిల్లో మాత్రమే అది అంత చక్కగా తర్జుమా చేశారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది, ఆయన వారి దేవుడై ఉండును, ఆయన వారితో కాపురముండును. ఈ పదం ఇక ఏ భాషలో కనపడదు. ఆయన ఇరవై రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఉంటుందన్నమాట. ఆయన వారితో కాపురముండును.
పవిత్రమైన కన్యక వలె తన వంతు సంఘాన్ని పౌలు ఆరోజిస్తాడు. భక్తసింగ్ గారు తన వంతు సంఘాన్ని తానిస్తారు. ముంగమూరు దేవదాసయ్య గారు తన వంతు సంఘాన్ని తానిస్తారు. జాషువా డానియల్ గారు తన వంతు సంఘాన్ని తానిస్తారు. ఫాక్స్ దొర గారు తన వంతు సంఘాన్ని తానిస్తారు. ఏసన్న తన వంతు సంఘాన్ని తానిస్తాడు. మార్టిన్ లూథర్ తన వంతు సంఘాన్ని తానిస్తారు. విలియం కేరీ తన వంతు సంఘాన్ని తానిస్తాడు. జోనథాన్ ఎడ్వర్డ్ తన వంతు సంఘాన్ని తానిస్తాడు. అట్లా ప్రతి సేవకుడు తాను సిద్ధపరిచిన సంఘాన్ని తెచ్చి కలుపుతూ ఉంటే, అద్భుతమైన వధువు సంఘం సిద్ధపడతా ఉంటే, అది నాన్న వివాహం అయిపోయిన తర్వాత అతి మహిమాన్వితుడైన యేసు ప్రభువారు సంఘం ఒక్క ఆత్మ అయిపోతే ఆ మహిమ వర్ణనాతీతం. ఇది ప్రియుడా పరలోకం నుండి కలిగిన దర్శనం. ఈ దర్శనానికి పౌలు విధేయుడు కాదట. అందుకనే వివాహ దినము కొరకు సంఘాన్ని సిద్ధపరిచే పని మీద ఉన్నాడు. ఈ మూడు పనులు చేస్తావా? ఒకటి, సంఘములో యేసుని మాత్రమే చూడు. ఇంకో విశ్వాసతో యేసు గురించి, యేసు గురించి, యేసు గురించి, యేసు గురించి సంభాషించు, మాట్లాడు. యేసుని తెలుసుకోవాలనే మనస్సు ప్రత్యక్షత కలగాలని ఇతరుల కొరకు ప్రార్థన చేయి. ఒకరోజు నీ వంతు సంఘం, సండే స్కూల్ టీచర్వా, నీ సండే స్కూల్ పిల్లల్ని పౌలు కొలసీ సంఘ పౌలు కొరింథీ సంఘాన్ని ఇచ్చినట్టు ప్రతి సండే స్కూల్ టీచర్ తన పిల్లల్ని తెచ్చి, ప్రభా ఇదిగో వధువు సంఘంగా నా సండే స్కూల్ పిల్లల్ని తయారు చేశా. ప్రతి దైవ సేవకుడు ఇదిగో ఈ ఈ ఈ ఈ నా చిన్న మందని వధువు సంఘంగా నేను తయారు చేశా. ప్రతి బాధ్యత కలిగిన సహోదరుడు ఇదిగో ఆ పల్లెలో మేము పరిచర్య, ఆ పల్లెలో ప్రజల్ని ఇదిగో వధువు సంఘంగా నేను తయారు చేశా. ఆ రోజు ఒక్కొక్కరు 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 ప్రతి ప్రతి మిషనరీ, చచ్చిపోయిన ప్రతి హతసాక్షి, ప్రతి బోధకుడు, ప్రతి అపోస్తుడు, ప్రతి ప్రవక్త, ప్రతి సువార్తికుడు వారి వారి ఫలములు తెచ్చి కలుపుతూ ఉంటే ఆ మహిమాయుక్తమైన సంఘము పవిత్రమైన కన్యక వలె యేసు ప్రభుతో కలిసి ఓ అద్భుతమైన కుటుంబం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుల కుటుంబంలోనికి సంఘము కూడా ప్రవేశించి తండ్రి కుమారుడిలో ఉంటున్న సంఘము పరిశుద్ధాత్మ దేవుడు. యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు కోటి సంవత్సరాల తర్వాత పౌల్ని కలిసి, పౌలు అపొస్తలుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం గుర్తుందా అంటే, ఆకాశమునకు ఆకాశం నుండి కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడను కాను. అయిపోయింది కదా అంశం అంటే పౌలు అంటాడు, అయిపోలే, నిత్యత్వానికి నేను అవిధేయుడను కాను. ఐదు రోజుల్లో ఈ మీటింగ్ అయిపోద్దేమో, ఆకాశం నుంచి కలిగిన ఈ దర్శనం నిత్యత్వంలో కూడా అయిపోదు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.